లోన్ తీసినుంటే అప్పు కట్టినా ఇది కూడా ఈ అడగ సరిపోయేటట్టు తెచ్చుకుంటాను అనమాట. మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు. కడమై కట్టాలి నేను. సంచులు ఆరేంత వరకు ఆరుతూనే ఉంటాయి నీళ్ళు.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా.
నిన్న పని ఎడిగేసిరో ఆడనే ఉంది, అంటే అక్కడికే ఆపేసిరు అన్నట్టు. మేస్త్రి ఊరికి పోయిండు, అలా వాళ్ళ ఊరు చనిపోయారంట, పోయిండు. రెండు మూడు రోజులు అయినాక వస్తారంట. ల్యాండింగ్ పోసినాకనే పని మొదలు పెడతారంట. అప్పటిదాకా పని చేయరని చెప్పిర్రు. అందుకే రెండు మూడు రోజులు ఆపేసిర్రు అన్నట్టు.
ఇప్పుడు పిల్లలకు గోనె సంచులు కట్టాలి.
పొద్దుగల మా ఆయన నేను ఇద్దరం కలిసి కట్టినాం గోనె సంచులు. ఇంకా ఈ రూమ్లో లెంకినాం అన్నట్టు. చూపిస్తా ఈ రూమ్ ఎట్లుందనేది. ఇక అన్నీ సామాన్లు వేస్తున్నాము దీంట్లో. గోనె సంచులు చూస్తే దొరికినాయి. ఇప్పుడు కడమై కట్టాలి నేను. నీళ్ళు పడితే గుంజుకోకుండా ఉంటుంది అన్నట్టు.
మేస్త్రి ల్యాండింగ్ వేయలేడని సెంటరింగ్ వాళ్ళు కూడా పని ఆపేసిర్రు. వారం దాకా పని నడవలేదు. ఇల్లు కట్టుమని గుత్తకిచ్చింది ఆంధ్ర మేస్త్రికి.
గోవాతాళ్ళు కదా, పక్కనోళ్ళే తెచ్చినాము అప్పటి పూర్తికి. ఈడాడంతా స్లాబ్ అంతా వర్షిపోయిరు, వాళ్ళదేం పోయింది, ఇంటోళ్ళదే పోతుంది ఏది పోయినా. సీకులు కూడా ఈడాడ వేసిపోయిరు.
అన్ని తీసి ఒక జాగాలో వేసినట్టు ఇప్పుడు
ఇట్లా చేస్తారు పని, ఇంటోళ్ళేమో చూసుకోవాలి దగ్గరుండి ఏదైనా. గట్లయితేనే జర భద్రంగా ఉంటాయి సామాన్లు. ఇవి ఒక్కటైనా కూడా కొనాలంటే యాభై రూపాయల దాకా పడుతుండొచ్చు. మనం బయట కొనాలంటే అట్లున్నది. కిలోకి అరవై రెండు రూపాయలు నుంచి అరవై నాలుగు రూపాయల దాకా ఉందన్నమాట. ఇంకా తిప్పలేరు, ఆ సందులో తిప్పాలంట. జర గట్టిగా అయిపోయిందంట, అదే టైం తీసుకొని తీస్తారంట ఆ చెక్కను. ఏడి ఆడ వేసిపోయారు. నేనేమో గోను సంచులు కట్టాలి ఇంకా. పీకులు ఈడ కూడా ఉన్నాయి. అన్నీ వాళ్ళు పోయినాక ఏరి పక్కన వేస్తా. ఏమన్నా ముక్కలు కావాలంటే అప్పుడు చెప్తాం అన్నట్టు, లేకుంటే మంచిగా తీసుకొని కట్ చేస్తారు. మిషన్ పెట్టా కట్ చేయ. ఈ గోను సంచులు అన్నీ మేమే కట్టినాం పొద్దుగల్లా. ఇగో ఇగది ఇది పెద్ద స్టూల్ అంటారు కదా మామూలుగా, దీన్ని గుర్రం అంటారట.
సెంటరింగ్ వాళ్ళే చెప్పిండ్రు.
ఈ గుర్రం వేసుకొని మా ఆయన నేను ఇద్దరం కలిసి కట్టినాం అన్నట్టు ఈ సంచులు. మిగతా ఇక కింది సైడ్ ఉన్నాయి కదా, అక్కడ కట్టాలి ఇక. అందిన కాడికి నన్ను మెల్లగా కట్టమన్నాడు. చేస్తా పని, అట్లా ఏం లేదు. మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే ఇల్లు కడుతున్నామంటే ఒకరు కామెంట్ పెట్టారు కదా, ఇంటి పనులు కూడా ఎందుకు చేస్తున్నావు అని. వాచ్మెన్ కావాలి, జీతగాడు కావాలి, పనోడు కావాలి, అంత అయిపోయినాక ఓనర్ కావాలి ఇంటికి. నా దృష్టిలో అట్లుంటుంది పని అనేది. మొహమాటానికి పోయి నేను చేయాలా వద్దా అనేది అసలు ఏమి ఉండదు. మన పని మనం చేసుకుంటే మంచిగా చేసుకోవచ్చు. అదే పక్కన వాళ్ళకైతే రెండు వందలు అడిగిరు ఈ సంచులు కట్టనీకి.
ఇంకా ఎంతసేపట్లో జరసేపట్లో కట్టేస్తారు. అదే మనం కట్టుకుంటే మంచిగా కట్టుకుంటాం కదా. రెండు వందలు ఇయ్యలేక కాదు, అట్లా ఎన్ని ఇచ్చుకుంటూ పోవాలి పైసలు. బత్తాలు బత్తాలు ఏ పని పారబెట్టి మన్ను దగ్గరికి గుంజుమన్నా కూడా పైసలే, అట్లుంది ఈడ. ఇక నేనే వేసుకుంటున్నా దగ్గరుండి, మా ఆయన నేను, ఇక తప్పదు ఇద్దరికి. పిల్లలు ఉన్నప్పుడేమో చేసేటోళ్ళు కొంచెం కొంచెం, ఇక పిల్లలు లేరు కదా, హాస్టల్ పోయారు కదా చదువుల కోసమని మా పని మేమే చేసుకుంటున్నాం. వీటికి గోనె సంచులు కట్టినాక చూపిస్తా. ఏం లేదు ఇట్లా
పిల్లర్ చుట్టుముట్టు గోనె సంచిని కట్టి బెండింగ్ వర్క్తో గట్టిగా కట్టాలంతే.
మళ్ళీ నీళ్ళు పట్టాలి, మోటార్ వేసి నీళ్ళు పడితేనే ఇప్పుడు తడిగా అవుతాయి, సాయంత్రం దాకా ఉంటాయి అన్నట్టు. అవి ఎండిపోయినాయి అంటే పడుతూనే ఉండాలి. ఆ గోనె సంచులు ఎండిపోతాయి కదా, పడుతూనే ఉండాలి, తడి వేస్తూనే ఉండాలి అన్నట్టు. అట్లయితే పిల్లలు దెబ్బ తినకుండా మంచిగా ఉంటాయంట. ఒక్కొక్కటి ఉండే అన్నట్టు నేను రెండు రెండు కట్టేసిన ఇట్లా, ఇంక ఇట్లా రెండు రెండు కట్టేసిన. ఇప్పుడు నీళ్ళు పట్టాలి, నీళ్ళు పట్టినాక బాగుంటుంది. ఇంకా ఇక ఇట్లా పట్టాలి. మేము పదకొండు ఫీట్లు వేయించినాం కదా, కిందిదేమో పది ఫీట్లే పిల్లరు, అదే ఫాల్ సీలింగ్ చేపిస్తామని, అందుకే ఎత్తు ఎక్కువ మీదనే పడుతున్నాయి వచ్చి. సంచులు ఆరేంత వరకు ఆరుతూనే ఉంటాయి నీళ్ళు. చుట్టుముట్టు పట్టాలి, స్లాబ్ కూడా పట్టాలి ఇట్లా. మీదనే పడుతున్నాయి ఎత్తు ఎక్కువ ఉండు ఇట్లా నీళ్ళు. స్లాబ్ ఇట్లా పదకొండు ఫీట్లు వేపిస్తే ఒకవేళ ఫాల్ సీలింగ్ చేపిస్తాం కదా, మోతాదు ఉంటుందంట. అట్లా అని రెండో దానికి ఇట్లా పెట్టించినాం. పైన కూడా సంచులు పెట్టినాం పిల్లర్ మధ్యలో మడత వేసి ఒకటి, అది కూడా పచ్చిగున్నంతసేపు ఆరుతాయి కదా అని. దేవుడా చేతులు కూర్చున్నాయి పట్టాలంటే, కానీ తప్పదు, ఇంటి పని చేసుకోవాలి కదా. నీళ్ళు పట్టడం అయిపోయింది. బంగ్లా మొత్తం పట్టేసిన, బంగ్లా కింద కూడా పట్టేసిన, ఏది చూపించిన అగో చూపిస్తున్నా చూడుండ్రి, అక్కడ కూడా పట్టేసిన. కింద అంతా పచ్చిగా అయింది. ఆన పడితే ఎట్లా తడుస్తుందో అట్లా చేసిన పని మొత్తం పట్టేసిన నీళ్ళు. దీని కింద కూడా పట్టిన, నాలుగైదు సార్లు పడితే ఇక ఏం కాదు కదా. ఇగో మొత్తం స్లాబ్ కూడా పట్టేసిన. దీన్ని షిప్పింగ్ చేయలేరు ఇంకా.
ఇదంతా పచ్చిగా అయింది చూడండి. మీరు కూడా వేస్తే గిట్లనే చేసుకోండి అని చూపిస్తుంది. ఎక్కువ మంది అయితే ఇక్కడ పట్టారు, కానీ ఇక్కడ కూడా పట్టాలంట. ఆ సెంటరింగ్ వాళ్ళు చెప్పారు. మూడు సార్లు పడితే అయిపోతుంది కదా పని. ఇగో నేను చేసేది చేస్తూనే ఉంటే వాళ్ళు నూనె వదిలేసిపోయారు. దీంట్లో నీళ్ళు పడ్డాయి. ఇగో నీళ్ళ ట్యాంక్ పోతుంది. ఆరు వందలు ఐదు వందల యాభై గట్లుంటుంది ధర. దాని నిండా నీళ్ళు వస్తాయి. ఇగో సంచులు ఆరిపోయేంత వరకు నీళ్ళు కారుతూనే ఉంటాయి. ఇవి ఆరిపోయినాక మళ్ళీ పడితే సరిపోతుంది.
ఇది మల్త రోజు వీడియో. అప్పటిదప్పట్ల తయారయ్యి మేము ముందున్న ఇంటికి పోతున్నా. కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తా పనులేంటియో. గండిమైసమ్మ కాడ బస్ ఎక్కి అఫ్జల్ గంజ్ల దిగిన. అలా ఆడికేంచి చంద్రాయన్ గుట్ట మొత్తం journey రెండు గంటలన్నర పట్టింది.
అప్పుడే వచ్చిన కానీ రెడ్డి సంఘం పోయిన ఆడ లోన్ తీసినుంటే అప్పు కట్టిన మిత్తి కట్టిన అన్నట్టు. ఆడ చాలా జనాలు ఉన్నారు, అందుకే వీడియో తీయలేకపోయినా. ఇప్పుడు అన్నం తినాలి, ఆకలి అవుతుంది. పగటిల అన్నం కూడా తెచ్చుకున్నా ఇంటికాడికి వచ్చేటప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఎవరు పెట్టరు కదా, అందుకే ఇక అడికించే తెచ్చుకున్నా అన్నట్టు. చూపిస్తా ఇంకా బుక్. ఇప్పుడే ఇలాంటి పొదుపులు బాగానే కట్టుకుంటా నేను. ఇదిగోండ్రి ఇగో ఈ బుక్కులు రెడ్డి పొదుపు సంఘంలాగా తీసినాం అనమాట అప్పు. అంటే మనం కడతాం కదా, దానికి డబల్ ఇస్తారు. ఇప్పుడు ముప్పై వేలు జమ అయితే అరవై వేలు ఇస్తారు అన్నట్టు. అట్లా కొంచెము అప్పు కట్టచ్చు, దానికి రూపాయి ఇరవై పైసలు చార రూపాయి చారణ మిత్తి కట్టుకుంటారు అనమాట దానికి. మళ్ళీ ఎప్పుడన్నా వీలున్నప్పుడు నేను ఎట్లా పొదుపు చేస్తా ఏందనేది, అంటే పొదుపు సంఘంలో నేను ఎట్లా కడతా ఏందనేది చెప్తా అన్నట్టు వీలున్నప్పుడు అది కూడా. ఇక అన్నం తినే టైం అవుతుంది, తింటా. రాగానే మొదలు ఇల్లని తూడ్చిన, దుమ్ము దుమ్ము బాగా అయింది అన్నట్టు. ఇక అన్నం తెచ్చుకున్నా, పొద్దుగాల వంకాయ కూర చేసినుంటే అది తెచ్చుకున్నా. ఇంత మామిడికాయ తొక్కు కూడా తెచ్చిన, వంకాయ ఆలుగడ్డ, దీంట్లోనేమో టమాటా కూర. బయటకు వస్తే ఆలోచనతోనే వస్తా, ఎందుకంటే మళ్ళీ ఆకలి అంటే ఎవరు పెట్టరు కదా. బయట కూడా ఏం కొనా, దీంట్లోనేమో మామిడికాయ తొక్కు తెచ్చిన, ఎప్పుడన్నా వస్తే వేసుకోవచ్చు కదా అని. ఆకలి అవుతుంది తిరుగుడుకు,
ఇది ఫ్రంట్ కెమెరా అట్లనే కనిపిస్తుంది. మళ్ళీ కామెంట్లలో అరుసుకోకండి, కుడి చేతితో తింటావా ఎడమ చేతితో తింటావా అని.
తిరుగుడుకు ఆకలి కూడా ఎక్కువ అవుతుంది నిజంగా చెప్తున్నా.
కొంచెం సేపు పడుకున్నా, చేతనైతలేదని. ఇక journey చేసినా కదా నీరసంగా ఉందని కొంచెం సేపు పడుకున్నా. ఇక పోతున్నా, మళ్ళీ ఆడుకోవాలన్నమాట. ఇప్పుడు పసుపు కారం తీసుకోదామని అనుకుంటున్నా. పైసలు కట్టి మిత్తి పైసలు అట్లనే పసుపు కారం తీసుకోదామని వచ్చిన అనమాట ఇడికి. మా ఆయన పొద్దుమికి ఇడికే వస్తాడంట, నేను ఆడిపోతున్నా అన్నట్టు. తిరుగుడు అవుతుంది ఇదంతా. బకెట్లలో పోసి పెడతా. ఇప్పుడు ఈ డబ్బాల తీసినాక చూపిస్తా. డబ్బాలలో ఎత్తిన ఇదిగోండ్రి. ఇది కూడా ఈ అడగ సరిపోయేటట్టు తెచ్చుకుంటాను అనమాట. పసుపు కారము ఆ వీడియో ఉంది నా ఛానల్లో, లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా. పురుగు పట్టకుండా నేను ఏమేమి చేస్తా అనేది చెప్పిన అనమాట. చూడాలనుకుంటే వాళ్ళు చూసేయండి. పసుపు కారం అయితే ఈ అడగ సరిపోయేటట్టు ఉండాలి ఖచ్చితంగా. గట్లయితే జర కొనుడు తప్పుతుంది. మూతలు అయితే గట్టిగా పెట్టాలి, లేకుంటే పురుగు పడుతుంది అన్నట్టు. ఇంకా అన్నం కూడా సరిగ్గా తినలే, సగమే తిన్నా. బ్యాగ్ చదిరేస్తున్నా. ఇవి కూడా ఒలికిపోకుండా తీసుకోవాలి, అందుకే కావాలరా పెట్టిన, ఒలికిపోయిన దాంట్లోనే ఉంటుందని. ఇంక బట్టలు కూడా కొన్ని కొంట పోతున్నట్లనే.
మళ్ళా బస్సు ఎక్కినా ఈ పెన్లైతే బాగుంటుంది, మార్వాడి వాళ్ళని అనుకుంటా. భరత్ మంచిగా తీస్తారు కూడా వీళ్ళు. అఫ్జల్ గంజి నుంచి షాపూర్ దాకా నిలబడ్డ బస్సుల గిట్లనే రెండు గంటల దాకా కూకుందామంటే జాగోడ దొరకలేదు. మస్తు నీరసమైన ఉచిత బస్సులు అన్నప్పటి నుంచే ఇట్లయితుంది. నేను బస్సులు ఉన్నప్పుడు ఒక డల్లు కూడా కొట్టింది వాన. డ్రైవర్ అన్నైతే రుంజు మీద నడుపుతున్నాడు బస్సును. పోతుంటే కిటికీలకెంచి తీసిన మంచిగా అనిపించి వీడియో.
ఇప్పుడు వచ్చిన చౌరస్తాకు దిగి నడుచుకుంటూ వస్తున్నా. రాంగా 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 ఇంత షెర అయింది. మస్తు ఆలస్యమైంది ఇవాళైతే. ఇంకా ఆన కూడా వచ్చింది నడుమిట్లా. ఇప్పుడు పోయి తాళాలు తీసుడు ఇక అవన్నీ ఉంటాయి. ఇంకా స్తంభాలన్నిటికీ లైట్లు బాగానే వేస్తారు, కానీ మా స్తంభం దగ్గర లేదనమాట ఇంకా లైటు. ఏడు అయ్యింది, ఏడు కూడా దాటింది, ఏడు బాగా అవుతుంది ఇప్పుడు. ఇంత టైం పట్టింది, నాలుగు గంటలకు వెళ్తే ఇంత టైం అయ్యింది. బస్సులో అస్సలు జాగ దొరకలేదు కూకుందామంటే కూడా, నిలబడే వచ్చిన. ఏం చేస్తా, రోడ్ అంతా బురద ఉండదు కానీ గిడికి రాగానే బురద ఉంటుంది, మరి అర్థం కాదు. అదే ఏడుండదు గింత కూడా బురద. ఆడికి నడుచుకుంటూ వస్తే ఇగో గిడనే లైట్ వేడి లేదు, ఇంకా పెట్టియలేరు.
మా ఇంటి దగ్గర ఉన్న స్తంభం లైట్ అని చెప్తున్నా. స్లాబ్ కింద అయితే ఆరు కాగానే లైట్ వేస్తా.
దీంట్లో బంద్ చేసి ఉన్నా కూడా లైట్ వస్తుంది అనమాట. ఇది అర్థింగ్ వస్తుంది, రెండు మూడు సార్లు వచ్చింది కూడా షాకు. ఈ పుల్లలతో పెడతా.
షాక్ రాదు. అది కూడా ఎండు పుల్లలతో పెట్టాలి. లైట్కి వచ్చి ఈడ కరెంటు స్తంభం ఉంది కదా, జర జాగ్రత్తగానే ఉంటున్నా. లైట్ వేస్తే అక్కడ వేరుంటుంది ఏదైనా. లైట్ వేసి అలా తీసి ఇంట్లో లైట్ వేయాలి. ఇదంతా పని ఉంటుంది బయటకు పోతే. వస్తుంటే అల్లం ఎల్లిగడ్డ కూడా కొనుక్కొచ్చిన, నూట అరవై రూపాయల కిలో అంటే. ఇదిగోండి అల్లం ఎల్లిపాయలు అర్ధ కిలో అర్ధ కిలో తెచ్చిన కిలో. తాళం తీసిన, ఇక తాళాలు అన్నీ వేసుకొని పోవాలి. బోరు కాడ ఒకటి, గేటు కోటి. చీకటి చీకటి ఉంటుంది అంత ఇప్పుడు. అగో ఎంత చీకటి ఉంది చూడండి. ఇవన్నీ తాళాలు వేసుకొని పోవాలి. ఇగో ఇది సామాను ఉన్నదానికి, బోరుకు, ఇగో దీనికి. దోమలు చూడండి, ఇగో ఇట్లాగా ఆడుతున్నాయి. మస్తు దోమలు ఉన్నాయి ఈడ. లైట్ వేస్తేనే కడ వేరు. టైం ఇగో ఏడున్నర అవుతుంది ఇంట్లోకి వచ్చేసరికి. వంట చేయాలి, బాసన తోమిపోయిన పొద్దుగలనే. ఇదంతా పని చేసి పోతా పోతున్నా అంటే బయటకు. ఇప్పుడే వచ్చి ఇంట్లో కూర్చున్నా. ఇవాళకి వీడియో అంతే. మళ్ళొక వీడియో అయితే మళ్ళీసారి కలుస్తా. కొత్త దోస్తులు మొదలు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యాద మరవకుండా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.